ఒక అరణ్యంలో ఒక కాకి, ఒక్క పిచ్చుక ఎంతో స్నేహంగా కలిసి మెలిసి ఉండేవి.
ఒక్కోసారి నవ్వుతూ అడవంతా పూలైపోయిందే.
ఒకే కొమ్మపై కూర్చొని రోజంతా మాట్లాడేరు, చిన్న చిన్న గింజల్ని పంచుకొని నవ్వుకునేరు.
ఆకాశంలో ఎగిరితే రెండో రెక్కలైపోయేరు. చిన్న చిన్న ఆటల్లో బంగారు జ్ఞాపకాలు సృష్టించేరు.
కాకి పిచ్చుక స్నేహమే మనసుల్లో వెలుగులే, పక్క పక్కన ఉన్నంతే లోకం సంతోషమే.
కాకి పుల్లలతో ఒక చెట్టు మీద గూడు కట్టుకుంది. పిచ్చుక వేరే చెట్టు మీద గడ్డి పరకలతో గూడు కట్టుకుంది. కాకి ఇల్లు బలంగా ఉండేది. పిచ్చుక గూడు గాలి వస్తే ఎగిరిపోయేలా ఉండేది. ఒక్కసారి పెద్ద గాలివాన వచ్చింది. పిచ్చుక వానకి తడిసి చలికి వణుకుతూ చాలా బాధపడసాగింది. అసలే అర్ధరాత్రి, పైగా చలి, ఏం చెయ్యాలో అర్థం కాక కాకి దగ్గరికి వెళ్దామని ఆలోచనొచ్చి కాకి దగ్గరికి బయలుదేరింది. నా గూడు పడిపోయింది, నిలవడానికి నీడ కూడా పోయింది. గాలివాన, ఆ పైన అర్ధరాత్రి, ఎక్కడికి పోవడానికి దారి లేదు. ఈ రాత్రికి కాస్త మీ ఇంట్లో చోటిస్తావా? అయ్యో పిచ్చుక, నీకెంత కష్టం వచ్చింది. నిన్ను తలుచుకుంటే నా మనసు నీరైపోతుంది. కానీ ఏం చెయ్యను, నా ఇంటి నిండా చుట్టాలున్నారు. నాకే చోటు సరిపోక తలుపుకు ఆనుకుని నిలబడి ఉన్నాను. ఏమనుకోకు, నేను నీకు చోటు ఇవ్వలేను అని కాకి అబద్ధం చెప్పింది. పిచ్చుక మనసు చాలా మంచిది. ఎవరు ఏం చెప్పినా వెంటనే నమ్మేస్తుంది. ఎవరికైనా చేతనైన సహాయం చేస్తుందే కానీ చీమకు కూడా ఆని తలపెట్టదు. పాపం పిచ్చుక కాకి చెప్పింది నిజమని నమ్మి అక్కడ నుంచి వెళ్ళిపోయింది. ఆ వర్షంలో పిచ్చుక తడుస్తూనే ఉంది పాపం.
సదాశివ సన్యాసి తాపసి కైలాసవాసి, నీ పాదముద్రలు మోసి.
దేవుడు నిన్ను అల్పజీవిగా పుట్టించినందుకు నువ్వేమీ బాధపడకు. నీ మంచితనమే నీకు శ్రీరామ రక్ష. నేను నీకు ఒక మంత్రాన్ని ఉపదేశిస్తాను. దాన్ని 3 సార్లు జపిస్తే నీకు మేలు జరుగుతుంది. పిచ్చుక సంతోషంతో ఎగురుకుంటూ దగ్గరలో ఉన్న గ్రామానికి వెళ్ళింది. సూర్యోదయం కాగానే పిచ్చుక తూర్పు వైపు తిరిగి సూర్యభగవానుడికి నమస్కరించి ఒక్కసారి మంత్రాన్ని జపించింది. కొంచెం బంగారం కనిపించింది. రెండోసారి మంత్రాన్ని జపించింది. మరింత బంగారం కనిపించింది. మూడోసారి మంత్రాన్ని జపించింది. బోలెడు బంగారం కనిపించింది. పిచ్చుక సంతోషంతో ఎగురుకుంటూ దగ్గరలో ఉన్న గ్రామానికి వెళ్ళింది. బంగారం పనిచేసే కంసాలిని బ్రతిమిలాడి తన వెంట తెచ్చుకుంది. ఆ బంగారాన్ని తనకి చూపించి, అయ్యా, ఈ బంగారంతో నాకొక బలమైన గూడు తయారు చేసి ఇవ్వండి. అలా తయారు చేయగా మిగిలిన బంగారాన్ని మీరే తీసుకోండి అంది. కంసాలి, అక్కడున్న ఊరు జనం ఎంతో సంతోషించారు పిచ్చుక మంచితనానికి. కంసాలి బంగారంతో ఎంతో బలమైన గూడి తయారు చేసి పిచ్చుకకి ఇచ్చారు. దగదగ మెరిసిపోతున్న బంగారు గూడులో పిచ్చుక హాయిగా జీవించసాగింది. ఒక్కరోజు కాకి పిచ్చుక దగ్గరికి వచ్చింది. కాకికి పిచ్చుక గూడు చూడగానే అసూయ కలిగింది. దీనికింత మంచి గూడు ఎలా వచ్చింది? అది కూడా బంగారం గూడు. పిచ్చుక పిచ్చుక, నీ బంగారం గూడు ఎలా వచ్చింది? అసలు దీనికి కారణమేంటి అని అడిగింది. మాయామర్మం తెలియని పిచ్చుక సాధువు చెప్పిన విషయం చెప్పింది. దుష్టబుద్ధి గల కాకి ఎలాగైనా సరే ఆ మంత్రాన్ని సాధించాలని పిచ్చుకను బుజ్జగించి సాధువిచ్చిన మంత్రాన్ని తెలుసుకుని తిన్నగా తన గూడు దగ్గరికి చేరుకుంది. కాకి ఒక్కసారి మంత్రాన్ని జపించింది. చిన్న మంట కనిపించింది. రెండోసారి మంత్రాన్ని జపించింది. మంటలు పెద్దవయ్యాయి. మూడోసారి మంత్రాన్ని జపించింది. ఇంకా ఆ మంటల్లో తన గూడు మొత్తం కాలిపోయింది. కాకి ఎంతో భయంతో బాధపడుతూ అక్కడ నుండి పారిపోయింది. అందుకే ఎప్పుడూ మంచి మనసుతో ఉండాలి. మంచి మనసున్న వాళ్ళకి ఎప్పటికీ మంచే జరుగుతుంది.